Good afternoon, madam. Afternoon all of you. How are you? Fine, madam. Had you lunch? Yes, madam. Okay. క్లాసే కదా ఇది?
Yes, madam.
Okay, very good. మన క్లాస్ అయిపోయి క్లాస్ మధ్యలో వేసి చూస్తాను. ఓకే, నిన్న ప్రీవియస్ క్లాస్లో మనం ఏమేమి నేర్చుకున్నామండి? ఏం చేయడం నేర్చుకున్నాం? యాపిల్, మ్యాంగో, అవి కూడా నేర్చుకున్నాం, మర్చిపోయారా?
Ice cream.
Umbrella also, umbrella కూడా నేర్చుకున్నాం. ఇంకోటి నేర్చుకున్నట్టున్నాం, చెట్టు కూడా నేర్చుకున్నాం, మర్చిపోయారా?
Ice cream. మర్చిపోలేదు.
ఆ? చెట్టు కూడా నేర్చుకున్నాం కదా, చిన్నదా పెద్దదా?
వేప చెట్టు, మర్రి చెట్టు.
ఓకే, ఆ వేప చెట్టు కదా. చిన్న చిన్న పెద్ద ఉంటే చెట్టు అంటాం, చిన్న ఉంటే ఏమంటామండి? ఎస్, మొక్కలు. ఏమంటాం? మొక్కలు నాటడానికి కుండీలు. ఏం వాడతామండి? ఓకే, కుండీలు వాడతాం. ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ ఏంటి? కుండీలు. అయితే కుండీలు ఏ విధంగా, కుండీ, పూల కుండీ, సిమెంట్ కుండీలు, ప్లాస్టిక్ కుండీలు, మట్టి కుండీలు, ఇంకా కుండీలు. ఇలా కుండీలే కాకుండా మనం పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు మనం స్టెప్ వైజ్గా కుండీ ఏ విధంగా గీద్దామో నేర్చుకుందాం. అయి ఇలా కొంచెం కర్రలో తీసుకోండి అమ్మా. ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయింది చూసారా? ఓకే. అండి ఏంటండి బోన్సాయి మొక్కలు అంటే చెప్పండి. బోన్సాయి అంటారు. మీకు అందరికి ఫ్లవర్స్.
ఆల్రెడీ లీవ్స్ వేయడం మనం ప్రీవియస్ క్లాస్లో నేర్చుకున్నాం కదండి, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మామూలుగా డ్రా చేస్తున్నాను. Step number one, step number two and step number three. Okay, step number త్రీలో మనం నా దగ్గర కలర్స్ లేవంట కదండి, ఇప్పుడు నేను షేడింగ్స్ వేస్తాను. ఇగో చూసారా? ఓకే, ఇలానే ఉంటుంది కదా పూల కుండి. తగ్గిస్తారని మీరు, నేను హోంవర్క్ ఇస్తున్నాను మీకు ఇంటి దగ్గర. ఫస్ట్ స్టెప్ ఇలా మీరు మెజర్మెంట్ యూజ్ చేయండి అమ్మా స్కేల్తో. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఈ విధంగా వేసి ఫ్లవర్స్. నెక్స్ట్ థర్డ్ స్టెప్లో లీవ్స్ వేసి జస్ట్ షేడ్ షేడెడ్ మీకు ఇష్టమైన సహజ రంగులతో కలర్స్ వేసి తీసుకురండి. This is the homework for you. Okay కదండి.
Okay madam.
నర్సరీస్ నర్సరీస్ తెలుసా?
తెలుసు మేడం.
అలంకరణ మొక్కలుగా వాడతాం మనం. ఇంటి దగ్గర చూసి రాండి, ప్లేస్ లేదనుకో బిల్డింగ్స్ అలాంటి వాటిలో అపార్ట్మెంట్ అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిలో మనకి ప్లేస్ ఉండదు, నేల అలాంటివి ఉండదు. ఉండకపోతే ఎలాంటివి పెట్టుకుంటామండి మనం? కుండీలలో వివిధ రకాలైనటువంటి మొక్కల్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఆఫీసర్స్ ఏం చేస్తారంటే ఇలాంటి వాటి మా సార్ హార్టికల్చర్లో చేస్తారు, ఇలాంటి వాటిని కుండీలు ఉంటాయి. Okay, very good. Next అమ్మ సెకండ్ స్టెప్ కరెక్ట్ వేయలేదమ్మా. స్కేల్ యూజ్ అమ్మా, స్కేల్ యూజ్ చేస్తే బాగుంటుంది. ఇది చూడండి, we will see. Thank you madam.